హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం తల్లికి వందనం స్కీమ్ కానీ, ఫిషింగ్ మెరైన్ కానీ, లేదంటే ఆటో సేవలకు సంబంధించి ఇప్పటివరకు కూడా మీరు ఎలిజిబుల్ అయ్యి ఉండి కూడా మీకు అమౌంట్ కానీ క్రెడిట్ కాకుండా ఉండుంటే మాత్రం ఈ వీడియో అనేది మీకోసమేనండి. ఈ మూడు స్కీమ్కి సంబంధించి ఎవరికైనా అమౌంట్ ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా మీకు సంబంధించిన అమౌంట్ అనేది మీకు క్రెడిట్ కాకపోతే ప్రభుత్వం వారు ఏం చేస్తున్నారంటే ఎవ్రీ ఫ్రైడే దీనికి సంబంధించి రివ్యూ తీసుకొని ఎవ్రీ ఫ్రైడే ట్రాన్సాక్షన్స్ అనేవి మళ్ళీ రీపేమెంట్ అనేది చేస్తున్నారండి. కాబట్టి మీలో ఎవరైనా ఇంకా ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి అండర్ ప్రాసెస్ కానీ, ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ కానీ, లేకపోతే రకరకాల రీజన్స్తో పేమెంట్ పెండింగ్ అని ఇలాంటి రీజన్స్ ఏమైనా మీకు చూపిస్తూ మీకు స్టేటస్ అనేది చూసుకున్నారనుకోండి, అలాంటి కేసెస్కి సంబంధించి మీకు సంబంధించిన ప్రాబ్లం ఏదైతే ఉందో మోస్ట్లీ ఏ ప్రాబ్లం ఉన్నదంటే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉన్నదండి. సో దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు అకౌంట్ కానీ ఓపెన్ చేసుకుంటే ఎవ్రీ ఫ్రైడే మీకు అమౌంట్ అనేది పేమెంట్ అనేది రీపేమెంట్ చేస్తున్నారు. సో ఆ టైంలో డెఫినెట్గా మీకు అమౌంట్ క్రెడిట్ అవ్వడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఈ రీపేమెంట్ ప్రక్రియ అనేది జిఎస్డబ్ల్యూ శాఖ అనేది చూసుకుంటుందండి. కాబట్టి సంబంధిత సచివాలయ సిబ్బంది లాగిన్లో ఎవరికైతే పేమెంట్స్ ఫెయిల్ అయినాయో ఆ డేటా కూడా వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ సంబంధిత ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో బెనిఫిషియర్స్ని కూడా కాంటాక్ట్ అయ్యి విషయం చెప్తున్నారు అనమాట. సో పలానా పలానా రీజన్ వల్ల మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోయిందండి, సో పలానాది క్లియర్ చేసుకోండి, మీకు డబ్బులు పడే అవకాశం ఉన్నదని చెప్పేసి వాళ్ళు తెలియపరుస్తున్నారు. మీకు ఇంకా వాళ్ళు కానీ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వకపోతే దగ్గరలో ఉన్న మీ సచివాలయంలో మీకు మ్యాప్ అయిన సచివాలయంలో మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ పేరు ఉందో లేదో. అలాగే దీనికి సంబంధించి ఏవైతే ఎలిజిబుల్ ఉన్నారో వీళ్ళందరూ కూడా అమౌంట్ ఆల్రెడీ రిలీజ్ అయి ఉన్నది. సో టెక్నికల్గా మీ వైపు ప్రాబ్లం ఉండడం వల్ల ఈ పేమెంట్ అనేవి ఇనిషియేట్ చేయడానికి కావట్లేదు, రీపేమెంట్ చేయడానికి కావట్లేదు. కాబట్టి ఎవరైనా ఉండుంటే మాత్రం ఖచ్చితంగా ఇవి యాక్టివ్ మోడ్లోకి తెచ్చుకొని చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు మీకు సంబంధించిన అప్లికేషన్ ఇప్పటివరకు అమౌంట్ కానీ క్రెడిట్ కాకపోతే ఎన్బిఎం స్కీమ్ స్టేటస్ అని చెప్పేసి మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేసాము. దాంట్లో అప్లికేషన్ స్టేటస్ అనేది ఉంటుంది, track application status, application status. దానికి సంబంధించిన లింక్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ప్రొవైడ్ చేసినప్పుడు మీ ఆధార్ మీ ఆధార్ మీ ఓటీపీ ఇచ్చిన తర్వాత మీకు సంబంధించిన పర్టికులర్స్ ఓపెన్ అయ్యి కింద పేమెంట్ దగ్గర రీజన్ చూపిస్తుంది, పెండింగ్ ఫర్ పేమెంట్ లేదంటే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అలా సమ్ రీజన్స్ చూపిస్తే మీరు ఎలిజిబుల్ అయి ఉండి కూడా సమ్ ఈ రీజన్స్తో కానీ చూపిస్తే మీరు కరెక్ట్ చేసుకోగలిగితే, కరెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవ్రీ ఫ్రైడే మళ్ళీ అన్ని డేటా అంతా సఫల్ చేసుకొని సింక్రనైజ్ చేసుకొని మళ్ళీ పేమెంట్ అనేది రీఇనిషియేట్ చేస్తున్నారండి. కాబట్టి తల్లికి వందనం కానీ, ఆటో సేవలో కానీ, ఫిషింగ్ మెరైన్కి సంబంధించి మీకు ఎవరికైనా డబ్బులు కానీ క్రెడిట్ కాకపోతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి మీకు కానీ అమౌంట్ కానీ క్రెడిట్ కాకపోతే మాత్రం ఇమీడియట్గా ఎన్పిసిఐ ప్రాబ్లం మీకు అయితే మాత్రం దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రెండు వందలు మీకు ఇస్తే ఎన్పిసిఐ అనేది ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుందండి. యాక్టివేట్ అయిన తర్వాత మీకు వీళ్ళు పేమెంట్ వేసినప్పుడు పడే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ తల్లికి వందనం కానీ, ఆటో సేవలో కానీ, లేదంటే ఫిషింగ్ మెరైన్కి సంబంధించి మీరు ఎలిజిబుల్ కానీ ప్రాపర్ మూడు వందల యూనిట్ల వల్ల కానీ, IT pay కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, ఎస్ఎఫ్టీ ఎక్కువ ఉన్నదని కానీ, కారు ఉన్నదని కానీ, ఇలా ఈ రీజన్స్ ఏమైనా మీరు ఇనెలిజిబుల్ అయ్యి సో మీకు వాటికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి మీరు గ్రీవెన్స్ పెట్టుకున్న సందర్భాలు ఉండుంటే అవి అన్ని లెవెల్స్లో అప్రూవల్ అయ్యి ఉన్నాయి అనుకోండి, అన్ని లెవెల్లో సాటిస్ఫాక్టరీ లెవెల్లో అప్రూవల్ అయ్యి ఉండి కూడా మీకు అమౌంట్ కానీ క్రెడిట్ కాకపోతే దానికి సంబంధించి కూడా ఓవరాల్ డేటా అంతా తీసుకుంటున్నారండి. అవి కూడా రానున్న కొన్ని రోజుల్లో అలా ఏవైతే అన్ని లెవెల్లో అప్రూవల్ అయ్యి ఉన్నాయో ఆ అప్రూవల్ అయ్యి ఉన్న వాటికి కూడా అమౌంట్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుందండి. కాబట్టి ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి పడకపోయిన వాళ్ళు ఎన్పిసిఐ అయితే ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, అది యాక్టివ్ మోడ్లోకి ప్లాన్ చేసుకోండి. మిగిలిన ఈ రీజన్స్తో మీకు కాకపోయినప్పటికీ కూడా ఎవరిదో మ్యాప్ అయిపోయి ఇనెలిజిబుల్ అయిపోయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకొని ఉండుంటే మాత్రం వాళ్ళు కూడా ఎన్పిసిఐ కన్ఫామ్గా క్రాస్ చెక్ చేసుకొని ఉండండి, వాళ్ళు కూడా అమౌంట్ త్వరలో రిలీజ్ అవ్వబోతుంది. ఇవి ప్రస్తుతానికి ఈ తల్లికి వందనం స్కీమ్ సంబంధించి ఆటో సేవలకు సంబంధించి కానీ ఫిషింగ్ మెరైన్కి సంబంధించిన అప్డేట్స్ అండి. సో ఎవరైనా మీలో ఉండుంటే మాత్రం ఈ యాక్టివిటీస్ కొంచెం త్వరగా చేసుకునే ప్రయత్నం చేయండి, మీకు కూడా డబ్బులు క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you.